అదే నిజంగా కొట్టారమ్మా ఆ రోజు లాఠీతో?
నిజంగా కొట్టడం యమ కొట్టి కొట్టేసేసారు.
ఆ!
మేము అక్కడ ఉన్నాం ఫీల్డ్లో.
హ్మ్. హ్మ్.
చాలామంది జనాలు అది లాఠీ చార్జీ అంటే
హ్మ్.
ఒకే కొట్టడం కొట్టేస్తున్నారు.
ఆ!
ఏ ఎవరి మాట వినడం లేదు, చేయటం లేదు, ధన ధన ధనం అని చెప్పి కొట్టేస్తుంటే అది ఎవరిని రేలంగిని, రేలంగి ఏమో చిన్న పోలీస్ వేషం అందులో ఆయన పట్టుకున్నాడు, పట్టుకుని ఒకటే కొట్టడం, ఆ కొట్టడం కొట్టడం స్టూడియో దాటి వచ్చేసారు.
ఆ! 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 హ్మ్. హ్మ్. ఓహ్! ఆ!
దాటి వచ్చేసి పరిగెడుతున్నారన్నమాట. నేను ఏమండి ఇది సినిమా అండి బాబు, ఇది కాదు సార్, మీరు ఇది చేయకండి అని చెప్పి గొడవ చేస్తున్నాడు.
ఆ!
అన్నా కూడా వినిపించుకోలేదు.
విన ఆ! అయినా కొడుతున్నారు.
ఆ గే గేటు వరకు
ఫ్రేమ్‌లో లేకుండా తరుముకుంటూ ఎళ్ళిపోయారేమో కెమెరా వదిలేసి.
వదిలేసి ఒకటే తర్వాత ఇది మూడిపోతుందేమో అని ఆయన ఇది ఆ మూడు అలాగే ఉండాలని చెప్పి
ఆ! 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 రామారావు గారు. ఆ!
ఆ విధంగా జరిగింది.
ఆ! మొదటి సినిమాలో ఇన్సిడెంట్ అది. ఆ! అంటే అంటే ఫస్ట్ అవకాశం మీరిచ్చారమ్మా. ఆ రోజున మొదటి చెక్కు మీ చేతుల మీదుగా తీసుకు ఎంతమ్మా ఫస్ట్ రెమ్యునరేషన్?
ఏమండి
రామారావు గారికి ఎంత ఇచ్చారు ఫస్ట్ రెమ్యునరేషన్?
రెండు వందల యాభై, టూ ఫిఫ్టీ
ఆ సినిమాకి. ఆహా!
అడ్వాన్స్
అడ్వాన్స్ మొత్తం?
మొత్తం ఇంతనని కూడా అప్పుడే కదా స్వయంగా మాట్లాడడం అదంతా జరిగింది.
హ్మ్.
అందుకని చెప్పి అదంతా అయిపోయింది. రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు.
హుహు. రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు. అవును. ఓకే. ఓకే. హ్మ్. ఆ తర్వాత మళ్ళీ మీ బ్యానర్‌లో ఏమైనా చేశారమ్మా రామారావు గారు? మళ్ళీ మీ బ్యానర్‌లో ఏమైనా చేశారా రామారావు గారు?
వెన్న లేదండి, చేయలేదు.
చేయలేదు. హ్మ్. అదే ఫస్ట్ లాస్ట్ ఆ సినిమానే. మీదే.
అది అయిన తర్వాత పల్లెటూరు పిల్ల బిఎస్ సుబ్బారావు ఆయన
ఆ! హ్మ్.
మా స్టూడియో మేనేజ్మెంట్ కూడా ఆయన ఆయన రేలంగి ఏమో చిన్న చిన్న ఇది అంతా లోపల వ్యవహారాలని చూసుకోవడం చేయడం ఆయన అది చూసుకునేవారు.
సుబ్బారావు గారండి? హ్మ్. హుహు. ఓకే. అమ్మ మీరు మన అంటే ఆహ్, నట విశ్వరూపం ఆయన ఉన్నారు కదా! మన ఎవరు ఎస్వి రంగారావు గారిని కూడా మీరే పరిచయం చేశారంటున్నారు.
రంగారావు గారు చాలా విచిత్రమైన మనిషి,
హ్మ్.
చాలా పరిస్థితులు ఇదిగా ఉండి అసలు
హ్మ్.
వచ్చి ఆహ్, వెళ్ళిపోతూ ఉండాడు. వెళ్ళిపోయిన తర్వాత వేషానికి ఆహ్, బుక్ చేద్దామని అని అనుకుంటేనే క- కనిపించేవాడు కాదు.
హ్మ్.
ఆయన ఊరెళ్ళిపోయేవాడు.
నూజివీడు.
నూజివీడు కాదు. ఆయన నూజివీడులో ఉండేవాడా? కాదు కాదు.
ఆయనేదో ఫైర్ స్టేషన్‌లో జాబ్ చేసేవారు ఆహ్, నూజివీడులో అంటున్నారు.
మరి చేస్తుండొచ్చు.
కాదమ్మా? ఆ!
అది హ్మ్. మాకు తెలీదది.
తెలీదు. ఆహా! ఓకే.
అది సంగతి.
ఆహా! ఆ! ఆ!
ఆహ్, ఆయన ఆహ్, వచ్చి వేషానికి ఆహ్, ఆహ్, బుక్ చేద్దామని మాట్లాడదాం అనేసరికి ఎక్కడికో వెళ్ళిపోయేవారు.
హ్మ్.
ఊరికెళ్ళిపోయానని చెప్పి మళ్ళీ చెప్పడానికి వచ్చేవారు.
హ్మ్.
ఆ విధంగా ఆహ్, ఒకస- ఒక్కొక్కసారి మొత్తం మీద మీరు ఇలా చేస్తుంటే బాగాలేదు, మీరేమో ఉండాలి, ఇటు చూసుకోవాలి వేషం అదిని, మీరు ఊరు వెళ్ళిపోతుంటే ఎట్లాగా అని చెప్పుంటే వేషాలన్నీ అయిపోయినాయి. ఇప్పటికి ఏమీ లేవు మన దగ్గర. అప్పుడు ఆహ్, ఒక వేషం సృష్టించి గాలి వాన వస్తే జాగ్రత్త అని చెప్పి అనేటటువంటి డైలాగు.
ఆ! మొదటి డైలాగ్.
మొదటి డై- డైలాగు.
ఆ!
మొదటి డైలాగ్ చెప్పి చెప్పి ఇది స్టేషను స్టేషను ఆహ్, ఇది వేసాం సెట్‌లో.
ఆ! ఆహా!
ఆహ్, ఇది ట్రైన్ ట్రైన్ దగ్గర మాట్లాడటం అన్నమాట.
ఆ!
అని గాలి వాన వస్తే జాగ్రత్త సుమ అనేటటువంటి డైలాగ్ అనమాట.
ఆ!
అది ఆ ట్రైన్ వెళ్ళిపోతూ ఉంటే గాలి వాన వస్తే జాగ్రత్త, గాలి వాన వస్తే, దాంట్లో ఎంటర్ అయ్యారు ఆయన పెద్ద
అబ్బో! ఆయనకి ఎస్‌వి రంగారావు గారంటే మాటలు.
ఆయన. అందరూ చాలా వరకు అందరూ కూడా మా స్టూడియో ద్వారానే వచ్చారు.
ఆ! వచ్చారు. అంజలి గారు కూడా మీ స్టూడియో ద్వారా.
అంజలి ఫస్ట్ పిక్చర్ మాది గొల్లభామ.
ఓహో!
అందరూ వ్యాంపు వేషం అనమాట.
ఆహా!
దే దేవ దేవ దేవకన్య వేషం. సరే నేను హీరోయిన్‌గా
చేశారు మీరు దాంట్లో. అవునా? ఆ! అబ్బా! వాళ్ళందరూ ఇంత స్టార్స్ అవుతారని ఆ రోజు ఊహించుండరు.
<chuckles>
అమ్మా ఎంతమందిని మీరు ఆహ్, పరిచయం చేసుంటారమ్మా తెరకి?
చాలామంది మర్చిపోయా.
ఎన్టీఆర్, ఎస్‌వి రంగారావు గారు, అంజలీదేవి గారు, ఘంటసాల గూడా అంటారమ్మా?
అవును. ఘంటసాల గారు ఫస్టు అసలు హార్మోనియం మీద మా మా ఇంటికి వచ్చి తబలా గిబలా అన్నీ తీసుకొని, హార్మోనియం తీసుకొని, ఇది లక్ష్మమ్మ పిక్చర్‌కి.
ఓహో!
లక్ష్మమ్మ పిక్చర్ అని విన్నారు.
ఆ! విన్నానమ్మా. విన్నాను. ఆ! విన్నాను.
సక్సెస్‌ఫుల్ పిక్చర్.
హ్మ్.
చాలా మంచి.
హ్మ్.